9 నంది క్షేత్రాలు. పరమేశ్వరుని ప్రమదగణాలలో నందీశ్వరుడి గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఈయన ఆ మహేశ్వరునికి పరమభక్తుడిగా, వాహనంగా మన హిందూ పురాణాలలో చెప్పబడింది. అందుకనే ప్రతి శివాలయంలో ఖచ్చితంగా నందీశ్వరుని విగ్రహం ఉంటుంది. అటువంటి నందీశ్వరునికి మన తెలుగు రాష్ట్రాలలో అతి పురాతనమైనటువంటి 9 నంది క్షేత్రాలున్నాయి. మరి ఆ క్షేత్రాలు ఎక్కడున్నాయి, ఆ క్షేత్రాల యొక్క విశిష్టత ఏంటి, ఆ క్షేత్రాల యొక్క చరిత్ర గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం పాండువంశానికి చెందిన నందరాజులు పాలించిన ప్రాంతం కావున నందుల రాజ్యంగా పిలువబడి కాలక్రమంలో Nandyal గా స్థిరపడింది ప్రస్తుతం మనం ఉంటున్నటువంటి Nandyal. తదనంతర కాలంలో చంద్రగుప్త మౌర్యుడు వీరిని ఓడించి ఆ ప్రాంతాన్ని తన అధీనంలోకి తీసుకున్నట్టుగా పెక్కు శాసనాలు లభించాయి. నందరాజు పాలనా కాలంలో ఆయనకు గల గోమందలను గోపాలకులు దాపులో ఉన్న అటవీ ప్రాంతానికి మేతకు తీసుకుని వెళ్లేవారు. ఒకనాడు మందలోని ఒక ఆవు సమీపంలోని పుట్ట వద్దకు వెళ్లి నిలబడగానే పొదుగు నుంచి పాలు వాటంతటవే ధారగా రావటం, పుట్ట నుంచి ఒక బాలకుడు వెలుపలకు వచ్చి ఆ క్షీరాన్ని స్వీకరించడం చూసిన పశుపాలకుడు రాజుకు ఆ విషయాన్ని తెలిపాట. అద్భుతమైన ఆ దృశ్యాన్ని చూడడం కొరకు మరుసటి రోజు రాజు అరణ్యంలోకి వెళ్ళాట. పాలను స్వీకరిస్తున్న బాలుని మరింత దగ్గరగా చూడాలనే కుతూహలంతో ముందుకు రావటం వలన కలిగిన అలికిడికి గోవు బెదిరి పుట్టను తొక్కుకుంటూ వెళ్ళగా ఆ బాలుడు అదృశ్యమయ్యాడు. తన దురదృష్టానికి చింతిస్తూ నిద్రిస్తున్న నందునికి నాటి రాత్రి మహేశ్వరుడు స్వప్నంలో దర్శనం ప్రసాదించి ఆ బాలుణ్ణి తానేనని, శిలాద మహర్షి తనయుడైన Mahanandi ఇక్కడకు తపస్సు చేసి తన వాహనమయ్యే వరం కోరుకున్నాడని తెలిపారు. అతని పేరు మీద ఈ క్షేత్రం మహాపుణ్యతీర్థంగా పేరు పొందుతుందని, పుట్టలో ఉన్న తన రూపానికి ఆలయం నిర్మించమని చెప్పాట. అంతేకాకుండా తాను అతని రాజ్యంలో మరో 8 దివ్యస్థానాలలో వివిధ కారణాల వలన వివిధ రూపాలలో నందీ సమేతంగా వెలసి ఉన్నానని, వాటిని కూడా ప్రజలకు అందుబాటులో తీసుకురావాల్సిందిగా ఆదేశించాట. దీనికి ఎంతగానో ఆనందించిన నందుడు సర్వేశ్వరుని ఆనతి ప్రకారం అన్ని చోట్లా కూడా ఆలయాలు నిర్మించాట. ఈ వంశం వారి తర్వాత పాలించిన వెలనాటి చోళులు, విజయనగర రాజులు ఈ ఆలయాల అభివృద్ధికి విశేషమైన కృషి చేశారని లభించిన శాసనాలు తెలుపుతున్నాయి. Mahanandi, నాగనంది, సోమనంది, సూర్యనంది, శివనంది, విష్ణునంది, గరుడనంది మరియు వినాయకనంది. ఈ నవ అంటే ఈ 9 ఆలయాలలో ప్రథమనంది, నాగనంది, సోమనంది అనే 3 ఆలయాలు Nandyal పట్టణంలో ఉన్నాయి. అయితే Mahanandi, గరుడనంది, వినాయకనంది అనే 3 ఆలయాలు, మహానందిలో సూర్యనంది, శివనంది, విష్ణునంది అనే 3 ఆలయాలు మహానందికి Nandyal కు మధ్యలో మార్గ మధ్యంలో ఉన్నాయి. సోమవారం, పౌర్ణమి, మాస శివరాత్రి, త్రయోదశి రోజుల్లో ఉదయం నుంచి సాయంత్రం లోపల ఈ నవనందుల క్షేత్రం సందర్శనం శుభదాయకంగా భక్తులు పరిగణిస్తారు. శివరాత్రి నాడు అన్ని చోట్ల విశేషంగా ఉత్సవాలు నిర్వహిస్తారు. నవనంది యాత్రకు బయలుదేరే ముందు Nandyal పట్టణంలోని శ్రీ సాక్షి మల్లికార్జున స్వామికి మొక్కి ఆరంభించాలంటారు. ఎంత అద్భుతంగా ఉంది, ఎంత అమోఘంగా ఉంది నవనందుల విశిష్టత.
ఇలాంటి అనేక అనేక అంశాలు మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహా సూచనని అందించడం.